Hi friends, welcome to my channel K S N R family. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజున మీకు Divyateja triple R collection అనే ఇన్స్టా పేజ్ నుంచి నేనైతే టూ sarees తెప్పించుకున్నాను. నేను మామూలుగా ఆన్లైన్లో sarees అనేది ఎప్పుడు తీసుకోలేదండి. ఎందుకంటే మనం పే చేస్తాము, అవి క్వాలిటీ అనేది బాగుంటుందో బాగోదో అనేది తెలియదు కదా అనేసి మేము తక్కువ తీసుకుంటాం. కానీ ఈ ఇన్స్టా పేజ్ నుంచి అయితే నేను తీసుకున్న టూ sarees కూడా సూపర్బ్గా ఉన్నాయండి. అందుకనే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఈ టూ sarees కూడా రీజనబుల్ ప్రైస్లో చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా బాగున్నాయి. వీళ్ళు యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తారు. వీళ్ళ యూట్యూబ్ ఛానల్లో కూడా మీకు మంచి sarees అలాగే గిఫ్ట్ గెలుచుకునే అవకాశం అనేది వీళ్ళు కల్పిస్తున్నారు. ఈ sarees చూడండి, టూ sarees అన్నమాట. ఈ yellow colour saree, green colour saree combination రెండు కూడా చాలా బాగుంది. గ్రీన్ ఎల్లో కాంబినేషన్లో చాలా బాగుంది. ఇది వచ్చేసి light green purple colour combination, ఇది కూడా చాలా బాగుంది. వీళ్ళు చాలా వరకు కూడా ట్రెండింగ్ sarees అనేవి చూపిస్తారు. మనకి ట్రెండింగ్లో ఏవేవి ఉన్నాయో వాళ్ళకి చూపిస్తారు. అలాగే క్వాలిటీ కూడా చూ సూపర్గా ఉంటుంది. నేనైతే fully satisfaction అండి, చాలా హ్యాపీగా ఉంది. క్లాత్ కూడా చాలా బాగుంది. మీరు కూడా తెప్పించుకోండి. శారీ చూసారా ఎలా బాగుందో? కట్టుకుంటే మనకి ఫంక్షన్స్కి వెళ్తే రిచ్ లుక్ అనేది ఉంటుంది. మనకి కాస్ట్ తక్కువలో ఉంటుంది, రిచ్ లుక్ అనేది ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఈ శారీ అయితే గ్రీన్ ఎల్లో కాంబినేషన్లో నేను కట్టుకుంటే కూడా చాలా బాగుందండి. మనం కుచ్చులు పెట్టుకునే విధానం కూడా చాలా బాగుంది. మనం ఎలా అయితే పెట్టుకుంటామో అలానే అక్కడే నిలబడిపోయి ఉంటాయి. కొన్ని చీరలు ఏంటంటే మనకి జరిగిపోతూ ఉంటాయి, చికాకుగా ఉంటుంది. కానీ ఇది సమ్మర్ సీజన్లో కట్టుకున్నా కూడా చాలా బాగుందండి. అలాగే దీనికి బ్లౌజ్ అనేది ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. ఆ అంచు పైన కింద సేమ్ అంచు ఇచ్చారు గ్రీన్ కలర్లో. చాలా బాగుంది. నేనైతే ఇలా పఫ్ హ్యాండ్స్ అనేది పెట్టుకున్నాను. ఇంకా బ్లౌజ్కి నేనేమీ చేయలేదు, ఎందుకంటే ఈ శారీ అనేది ఫ్లవర్స్ అనేది ఫుల్గా ఉంది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ అయితేనే బాగుంటుందని చెప్పేసి ఇలా ఉంచేసుకున్నాను అనమాట. మీకు కూడా ఇలాంటి మంచి శారీ అనేది గెలుచుకోవడానికి ఒక మంచి అవకాశం అనేది ఈ వీళ్ళ యూట్యూబ్ ఛానల్ నుంచి చూడొచ్చు. వీళ్ళు ప్రతి సండే కూడా లైవ్ అనేది కండక్ట్ చేస్తారు. ఈ లైవ్లో మనం పాల్గొని అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూసి లైక్ చేసి ఆ లైక్ చేసిన వీడియోని మనం స్క్రీన్ షాట్ తీసుకోవాలి. మీకు ఏ నెంబర్ అయితే లైక్ ఉంటుందో ఆ నెంబర్ వరకు మనం స్క్రీన్ షాట్ తీసుకొని సేవ్ చేసుకొని నెక్స్ట్ సండే వాళ్ళు మళ్ళీ లైవ్ కండక్ట్ చేసినప్పుడు లక్కీ డ్రా అనేది తీస్తారు. అందులో మీ నెంబర్ కనుక వచ్చినట్లయితే వెంటనే మీరు లైవ్ అనేది చూస్తూ ఉండాలి. తర్వాత మళ్ళీ మేము మెసేజ్ చేస్తే వాళ్ళు ఒప్పుకోరు. లైవ్ చూస్తూ ఉన్నప్పుడే వెంటనే ఇది నా నెంబర్ అండి అని చెప్పేసి మీరు మెసేజ్ పెట్టారనుకోండి, వాళ్ళ వాట్సాప్ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసిన ఫోటోని వాళ్ళ వాట్సాప్ నెంబర్కి ఫోటో అనేది సెండ్ చేశారనుకోండి, వాళ్ళు తప్పనిసరిగా మీకు కాంటాక్ట్ అయ్యి మీ అడ్రస్ తెలుసుకొని మీకు గిఫ్ట్ అనేది తప్పనిసరిగా పంపిస్తారు. నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదండి. అంటే ఏ కలెక్షన్ కానీ ఎటువంటి వేరే ఇన్స్టా పేజ్ నుంచి కానీ నేను ఎక్కడా ఇలాంటి అవకాశం అనేది మనం గెలుచుకునే అవకాశం అనేది చూడలేదు. ఇది ఫస్ట్ టైం నాకు మంచిది బాగుంది అనేది అనుకొని నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. మీరు కూడా ట్రిపుల్ ఆర్ కలెక్షన్ నుంచి sarees కొని షాపింగ్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my channel. Please subscribe చేసుకోండి.